నీకు వద్దా?
చీరలు కట్టట్లేదు.
దీని గాడించి పెసరావకాయ వదిలిపెట్టట్లేదు.
లేకలేనమ్మ పొంగలేని
లైక్ చేయండి.
కదా నేను.
ఆనియన్ దోశ, ఎగ్ దోశ, కింద ఉన్నాయని నార్మల్ దోశలు. ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్.
ఎలిసా, టిఫిన్ చేయవా?
ఇది ఎల్సాకి అట్టు.
చిన్నపిల్లకి చిన్నత్త.
ఎల్సాకి కారం లేకోకుండా ఎగ్ దోశ. ఎగ్ కూడా ఒకటే ఉంది.
లేదు. ఉల్లిపాయలు కిందే పడిపోయాయి.
ఏంటమ్ములు?
ఉల్లిపాయలు కిందే పడిపోయాయి అట్లు. కారం దోశ.
ఇక రాణి, ఎల్సాకి ఎగ్ దోశ.
ఉల్లి దోశ, ఆనియన్ వస్తాయి కదా.
క్లారిటీ క్వాలిటీ తక్కువ ఉంది.
సువర్ణ రాజ్కి ఇచ్చానక్క.
అడగంలో ఒకసారి ఆనియన్, అది ఆనియన్ దోశ తింటాడేమో.
మామూలు.
వేసాడా?
లేచి సాంగ్ చేసి చీమ కొట్టిస్తున్నాయంట. చీమలు.
చేమలా? ఎక్కడ చూసినా చేమలు ఎక్కువ.
ప్లెయిన్ దోశ అంట.
ఆనియన్ దోశ వద్దా?
వద్దంట.
ఛీ. ఇంకెన్ని వేయాలి?
మీరు అందరూ మా అమ్మాయి మీద ఫోకస్ చేస్తున్నారు.
ఫేమస్.
అర్జున్ ఒక్క ఉన్నారు.
నీకు
ఏంటమ్మా తొక్క తీస్తున్నావు? ఏంటయ్యి పుస్తకాలు? మామిడికాయలా, దోసకాయలా?
దోసకాయలు.
ఓ ఏంటి కర్రీయా? What curry?
దోసకాయ వంచరం.
దోసకాయ వంజరం.
వంచరం.
వావ్, బందర్ నుంచి తెచ్చిని ఇప్పుడు బయటికి తీస్తున్నావా? ఓకే. ఏంటి బాగా చెమట పడుతున్నట్టుందిగా, వేడిగా ఉన్నట్టుంది. మరి ఇంత వేడిలో ఎన్ని అవసరమా?
అవసరమే.
ఓ
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మంచి రెసిపీతో మేము ముందుకు వచ్చేసేసాము. ఆల్రెడీ నిన్న వీడియోలో చెప్పాం కదా, మా ఇంటికి మళ్ళీ అతిథులు వస్తున్నారు అని చెప్పేసని.
కూర్చోమ్మా, ఆడ కూర్చోమ్మా, సిట్.
నేను మధ్యాహ్నం అయితే మా చెల్లెలు వచ్చింది, కాకపోతే మంచి ఎండకు పడి వచ్చింది కాబట్టి వీడియో తీస్తానంటే కొడతానంది.
కొడతానందా?
లేట్ నైట్ అర్ధరాత్రి పూట్లేమో మా మరిది గారు వాళ్ళు వచ్చారు. మంచి లేట్ నైట్ రావడం వల్ల మంచి నిద్ర కళ్ళ మీద వచ్చారు. ఇంకా అన్న ఎందుకులే డిస్టర్బ్ చేయడం, వీడియో తీసి అని చెప్పేసి నిన్నంతా వీడియో అయితే ఏమీ తీయలేదు. ఇంక ఇవాళ మార్నింగ్ లేసాము, బ్రేక్ఫాస్ట్ చేసాము. ఇక కొంచెం ఎండగా ఉంది కాబట్టి చక్కగా పలసగా పప్పుచారు పెట్టి బెండకాయ ఫ్రై చేయమన్నారు. ఇక పప్పుచారు బెండకాయ ఫ్రై చేసేసాము పిల్లలకైతే. ఇంక పెద్దవాళ్ళకి ఏంటంటే దోసకాయలను వంచరం చేప ముక్కలు ఉన్నాయి కదా బంద నుంచి తెచ్చినవి, ఇంకా అవైతే కర్రీ వండమన్నారు. ఇంక అందుకని చెప్పేసి దోసకాయ వంచరం కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అదండి మన వీడియోకి ఒక లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.
ఏం కావాలి? fish ఫ్రై కావాలా? ఓకే, క్యారియన్.
అదే ఫ్రెండ్స్, మన వీడియోకి ఒక లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.
నువ్వు పట్టించుకోవేంటే, నువ్వు చూడవే, రోజు వెళ్ళిపోతావు షాప్లో కూర్చుంటావు.
ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే నేను దోసకాయలు రెండైతే తీసేసుకున్నాను, శుభ్రంగా చెక్కు తీసేసుకున్నాను.
ఏంటంటే
ఈ వీడియోలో ముందుకెళ్ళిపోదాం.
ఇవి కట్ చేసేసుకున్నాను.
దోసకాయలు చిన్న పీసెస్ లాగా చేదు చెక్ చేసావమ్మా? ఓకే, ఇలా కట్ చేసేసుకోవటమేనా? ఓకే, విత్తనాలతో బాగా చేస్తున్నావమ్మా. ఓకే, క్యారియన్.
తింటున్నారు.
తినట్లేదు, నా తినట్లేదు అన్న స్వీట్ అని.
అంటే
ఏ ఎవరంటాడు?
ఇప్పుడైతే 4 టమాటాలు కట్ చేసుకుందాం. ఇప్పుడైతే మనం స్టవ్ వెలిగించేసేసుకుందాం. స్టవ్ వెలిగించేసేసుకొని బాండీ పెట్టేసుకుందాం.
ఆయిల్ వేసుకుందాం. మన ఛానల్లో వంకాయ వంచడం ఉంది కానీ దోసకాయ వంచడం లేదు, అందుకని చెప్పేసి ఈరోజు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మొన్న చేసింది దోసకాయ పండుగప్ప.
ఇది వంజరమా?
వంచరం.
ముళ్ళు గిళ్ళు
నేనైతే ఒక 5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఈ ఆయిల్ కొంచెం వేడెక్కనిచ్చుద్దాం.
ముళ్ళు కూడా ఏం లేవు, ఓన్లీ కండ ఇక. ఓకే,
ఇప్పుడైతే ఆయిల్ వేడెక్కిపోయింది. మేమైతే ముక్కలు ఇలా కట్ చేసుకున్నాము. ఇది మొత్తం కండే ఉంది, అసలు ఇందులో ముళ్ళు లేవు.
అది భలే ఉన్నాయి నాన్న, పన్నీర్ ముక్కల్లాగా.
నాకు హెల్ప్ చేయడానికి మా వారు వచ్చారు. ఇప్పుడంటే హాలిడేస్ కాబట్టి ఇంకా పిల్లల్ని తీసుకుని వచ్చారు. ఇవి పండుగప్ప కాదు కాబట్టి అంతగా కరగవు, కొంచెం అటు ఇటు మంచిగా ఫ్రై చేసుకోవచ్చు.
పండుగ అయితే కరిగిపోద్దా?
పండుగప్ప అయితే కరిగిపోయింది.
ఓహో,
ఆల్రెడీ చిన్న ముక్క ఉంది, ఫ్రై చేసుకుందామా?
చూద్దాం. ఇదిగో చూసారా ఫ్రెండ్స్, మంచి ఏమంటారు హల్వా ముక్కల్లాగా పన్నీర్లా కట్ చేసా ముక్కలు.
అవును. ఇప్పుడైతే ఇవి తీసేసి ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం.
సరిపోద్దమ్మా? తీసేనా? నెక్స్ట్ ప్రొసీజర్ ఏంటి రెడీ చేస్తే? మంచి రబ్బర్ ముక్కల్లాగా ఉంది.
అవును. ఇప్పుడైతే ఆనియన్స్ పచ్చిమిర్చి వేసేసుకుందాం.
పెద్ద పొయ్యి కదా, ఫాస్ట్గా అయిపోతుంది. ఏనా?
అవును.
భోజనం టైంకి వచ్చేటానికి గుమగుమలాడుతున్నాయి.
2 కరివేపాకు రెబ్బలు.
ఏంటి
పిల్లలు తినరు,
చిన్నోడు తింటాడు ఇప్పుడు.
చిన్నోడు తినడు, అమ్ములు మనమే రాణి.
మీ డాడీ.
ఇవి కొంచెం ఉప్పులో ఓవర్ పెట్టాం కాబట్టి జస్ట్ సాల్ట్ అనేది మనం చల్లుకుంటే సరిపోయిద్ది. అందుకే చాలకపోతే లాస్ట్లో చూసుకుని వేసుకోవాలి. ముందుగానే కూరకు తగినంత వేసుకోకూడదు సాల్ట్. ఇవి వేసిన తర్వాత ఉడికిన తర్వాతే సాల్ట్ చెక్ చేసుకుని సాల్ట్ వేసుకోవాలి. ఎందుకంటే ఇవి ఆల్రెడీ ఉప్పులో ఊర పెడతారు కాబట్టి ఎంతో కొంత సాల్ట్ అనేది ఈ ముక్కలకు పట్టేసి ఉంటుంది. వీటితో కర్రీ చేస్తున్నాము అని అంటే సాల్ట్ కొంచెం తగ్గించే వేసుకోవాలన్నమాట. ఆనియన్స్ అయితే మగ్గిపోయినాయి. ఇప్పుడైతే టమాటాలు వేసేసుకుందాం. నేను టమాటాలు కొంచెం ఎక్కువే కోసుకున్నాను గుజ్జు రావటం కోసం. ఒక 4 మీడియం సైజ్ టమాటాలు అయితే కట్ చేసుకున్నాను.
ఈ టమాటాలు కూడా కొంచెం మగ్గాలి మనకి. ఇప్పుడైతే ఒకసారి మూత తీసి చూసుకుందాం. ఇప్పుడైతే టమాటాలు మగ్గినయ్యి. మనం కట్ చేసి పెట్టుకున్న దోసకాయలు కూడా వేసేసుకుందాం. నేనైతే 2 దోసకాయలు తీసుకున్నాను. నేను చక్కగా విత్తనాలతోనే కట్ చేసేసుకున్నాను అనమాట. మీకు ఇష్టమైతే విత్తనాలతో కట్ చేసుకోండి, లేదు అనుకుంటే కనుక విత్తనాలు తీసేసి నార్మల్గా కండ కట్ చేసుకోండి. ఎలా అయినా పర్వాలేదు, నో ప్రాబ్లం. ఇప్పుడైతే పసుపు వేసుకుందాం. కొంచెం ఈ దోసకాయలు మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే వేసుకున్నాను. అందుకే చాలకపోతే చూసి వేసుకుందాం. సరిపోతే నో ప్రాబ్లం, చాలకపోతే చూసి వేసుకుందాం. సాల్ట్ అనేది ఎక్కువ వేసుకుంటే తీయలేం కాబట్టి కొంచెం చూసే వేసుకోవాలి. ఇప్పుడైతే చక్కగా కలిపేసుకున్నాను. మూత పెట్టేసేసి మగ్గించుకుందాం. నెయ్యి మీరు తినే కారాన్ని బట్టి కారం అనేది వేసుకోండి. ఈ నీసు కూరల కల్లా మనకి కారం ఎక్కువ ఉంటేనే మనకి కూరలు అనేవి మంచి టేస్టీగా ఉంటాయి. నేనైతే ఒక 2.5 టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. ఎందుకు అనంటే ఆల్రెడీ మా తోడుకోళ్ళ వాళ్ళు, మా చెల్లి కూడా తినాలి కాబట్టి వాళ్ళు కొంచెం కారం తక్కువే తింటారు, మేము ఎక్కువ తింటాము. అందుకని చెప్పేసి 2.5 టేబుల్ స్పూనే వేసుకుంటున్నాను. మీరు తినే స్పైసీని బట్టి మీరు కారం అనేది వేసుకోండి. ఇప్పుడైతే ఒక్కసారి మొత్తం కలిపేసేసుకొని మనము వాటర్ వేసేసుకుందాం. ఇది అందరికీ వచ్చిన రెసిపీ, నేను కాదని అంటలేదు. కాకపోతే బ్యాచిలర్స్ ఉంటారు, బిగినర్స్ ఉంటారు, ఎవరైనా హాస్టల్లో ఉండే పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు చూసి నేర్చుకుంటారని ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడైతే ఒక్కసారి మంచినీళ్ళు వేసేసుకుందాం. మనకి ఆ దోసకాయలు కంప్లీట్గా మగ్గాలి కాబట్టి వాటర్ వేసేసుకున్నాను. ఇప్పుడైతే మనం చక్కగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ డ్రై fish ముక్కలు కూడా వేసేసుకుందాం. వేడి వేడి అన్నంలో ఈ కూర వేసుకుంది అంటే ఎంత కమ్మగా ఉండిద్దో కదా ఫ్రెండ్స్, ఏమీ అవసరం లేదు, అంత కమ్మగా ఉండిద్ది. అందుట్లో ఎస్పెషల్లీ దోసకాయతో వండుకుంటున్నామంటే ఆ కాంబినేషనే పిచ్చెక్కించిద్ది. ఇప్పుడైతే మూత పెట్టేసేసుకుని ఈ వాటర్ అంతా ఎగిరి కూర దగ్గరికి వరకు ఉడికించుకుందాం. ఇప్పుడైతే ఒకసారి మూత తీసి చూసుకుందాం.
చూడండి, కూర అయితే చక్కగా దగ్గరికి అయిపోయింది. దోసకాయ ముక్కలు కూడా మంచిగా ఉడికిపోయినాయి. ఇది వాటర్ వేసిన కాడి నుంచి ఇప్పుడు ఒక 4-5 సార్లు కలుపుంటా నేను. అయితే వీడియో అయితే ఏం తీయలేదు, కానీ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి అడుగు పట్టుకోకుండా. ఇప్పుడైతే కంప్లీట్గా వాటర్ ఎగిరిపోయి కూర చక్కగా గ్రేవీ లాగా తయారైపోయింది అనమాట.
అనా ఆకలేస్తుంది, అయ్యిందా?
ఆకలేస్తుంది, అయిపోయింది.
పొద్దున కూడా నాకు దోశలు వేయలేదు, ఉప్మా ఒకటే పెట్టారు.
నేను అడిగాను, మీరు వద్దన్నారు.
ఆకలేస్తుంది.
ఇప్పుడైతే లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీర చల్లేసేసుకుందాం.
ఓ కొత్తిమీర అంటే
పొద్దున్నుంచి ఏం వండుకోవాలా ఏంటా అని డిస్కషన్స్ పెట్టారు ఇంట్లో. ఆ డిస్కషన్స్ వల్లే బోల్డ్ లేట్ అయిపోయింది.
ఓకే ఫ్రెండ్స్, కొత్తిమీర
బ్రేక్ఫాస్ట్ అయిన కాడి నుంచి
వేసారంటే ఇక నా టైం అయిపోయింది. ఇక తింటాకి రెడీ.
లాస్ట్కి డిస్కషన్ చేసి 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 లాస్ట్కి ఈ వజ్రం చేప దగ్గరకు వచ్చి ఆగారు. ఇంక ఈరోజు ఈ కర్రీ వండాలని రాసి పెట్టుందన్నమాట.
దోసకాయ వంజిరమా?
దోసకాయ వంజరం.
బా అదే స్మెల్ బయటకు వస్తుంది.
అసలు 10ంటికి మొదలు పెట్టారు డిస్కషను, 10, 11:30కు తేల్చారు. ఇంకా నేను గబగబా ఇహ పిల్లలకి మళ్ళీ ఆకలికి ఉండలేరని చెప్పేసి రైసును పప్పుచారు బెండకాయ ఫ్రై చేసేసాను. కొంచెం పెద్దవాళ్ళు అయితే అటు ఇటు అయినా తింటారులే, లేట్ అయినా పర్వాలేదులే అని చెప్పేసి ఇగో దోసకాయ కూర వండుతున్నా. అయిపోయింది.
అన్నం
చూడండి ఎంత గ్రేవీగా ఉందో.
తినేసి ఒక గంట గ్యాప్ తీసుకొని మళ్ళీ గేమ్కి వెళ్ళాలి. ఇప్పుడు గేమ్ ఆడాలి. ఆ గేమ్ ఏంటి అనేది మీరు గెస్ చేయండి ఫ్రెండ్స్.
ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. అన్న ఒకసారి చూడండి, గ్రేవీ దగ్గరికి అయిపోయి ఆయిల్ సపరేట్ అవుతుంది.
మంచి కామెడీ గేమ్.
ఇప్పుడైతే కట్టేసేస్తున్నాను. మరీ నీళ్ళు నీళ్ళుగా వాటరీ వాటరీగా ఉన్నా కూడా కర్రీ అనేది బాగోదు, నీసు వాసన వస్తుంది. ఇలా దగ్గరికి అయిపోయి ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకున్నామంటే ఇంకొంచెం చల్లారిన తర్వాత మనకి కర్రీ అనేది దగ్గరికి అయిపోయింది అనమాట. అది ఫ్రెండ్స్, ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇక పిల్లలు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు తినేసేస్తున్నారు. ఇంకా పెద్దవాళ్ళు మేము కూర్చొని ఇంకా భోజనం చేసేస్తాము. ఇప్పటికే 2 దాటిపోయింది టైము. అందరూ వెయిట్ చేస్తున్నారు, అందరూ నా వంక చూస్తున్నారు ఎప్పుడు పెడతానా ఏంటా అని చెప్పేసి.
గంట అందులో ఉంచు. వాళ్ళందరి సంగతి దేవుడు ఎరుగు, కానీ నేను మాత్రం అటు ఇటు తిరుగుతున్నా కాలుగాలిన పిల్లిలాగా ఆకలేసి. ఓకే ఫ్రెండ్స్, ఇక సర్వ్ చేసుకుని తినేద్దాం.
దోసకాయ వంజరం, జిఆర్బి నెయ్యి.
వేసుకోమ్మా. అది కూడా పచ్చడి చేసింది. అంటే ఏం చెప్తే అది తింటారా?
అలా అయితే ఎప్పుడో
అమ్మో
చున్నీ కట్టుకునేదాన్ని.
అమ్మో.
నీకు ఒకటి
చీరలు కట్టట్లేదు, అందుకే చున్నీ కట్టుకునే.
నీకు ఎక్కడ వస్తుంది? మొత్తం గిన్నె ఉందా?
నవ్వులు తీస్తుంది.
వచ్చిన గాడించి పెసరావకాయ వదిలిపెట్టట్లేదు పిల్లలు పెద్దవాళ్ళు.
బాగుంది.
బాగుంది బాగుంది అనుకోని.
చక్కగా ముద్దపప్పులో పచ్చడి కలుపుకొని నెయ్యి వేసుకుంటే ఎలా ఉంటుంది అలా ఉంది.
మరి నెయ్యి కూడా వేసుకుంటే
ఎప్పుడు వేడి కూడా చేయదు దసరా.
కూర వండుకోక్కర్లా, ఉట్టి పచ్చడితో తినేయచ్చు.
సరే ఆవకాయ
పెసర ఆవకాయ.
ఏ చట్నీ ఏది? చట్నీ చట్నీ
విత్ నెయ్యి.
ఏంటి అందరూ పెసర ఆవకాయ అడుగుతున్నారు?
అమ్మా
బాగా డిమాండ్ ఉంది పెసర ఆవకాయకి. లేకలేనమ్మ వంగలేని వాడు నాకు ఉంది. నాకేం కొత్త, నేను వంగలేను.
పచ్చడి మీకు కూడా.
నాకోండి. అమ్మో,
దోసకాయ వంజరం వంజరం.
దోసకాయ వంజరం చేప బాగుంది. అన్ని పాటు బాగున్నాయి. చక్కగా చాలా రుచిగా ఉంది.
ఇప్పుడు చేపల్లో పుట్టి పెరిగిన వాళ్ళ కూతురు పుట్టపు
చేపల్లో పుట్టి పెరిగిందంటే
do do అక్కడ వాళ్ళ అమ్మ చేపలు అక్కడ చేపల మార్కెట్ దగ్గర ఉండేది బందర్లో.
ఇవన్నీ చేపల మార్కెట్లోనే ఎవరి చుట్టాలు వెళ్ళినా ఏదో చేప తేవటం.
బందరంతా బందర్లో బాగా తినేవాళ్ళం.
వీళ్ళ అమ్మమ్మ వాళ్ళదే బందరు.
అన్నీ ఫ్రెష్గా ఉండేవి చక్కగా.
ఈ వంజరం ముక్కలు, తర్వాత ఈ పండుగ అప్ప ఇవన్నీ అక్కడ మొన్న బందర్ వెళ్ళినప్పుడు వాళ్ళ చుట్టాల ఇంటికి వెళ్ళి, అలాగే బందర్ మార్కెట్కి వెళ్ళి అప్పుడు తెచ్చామన్నమాట.
పండుగప్ప.
కొంచెం కొంచెంగా వండుకొని తింటున్నాం. ఇప్పుడు ఆస్వాదిస్తున్నారు. ఏమో నీకెలా ఉందమ్మా? సైలెంట్గా వేసేస్తున్నా, ఏం చెప్పట్లేదే.
సైలెంట్గా తింటున్నాను అంటే బాగుందనే అర్థం.
ఓహో,
నో వర్డ్సా?
ఇప్పుడు ఇదే అమ్ములు చెప్పింది.
Do do do.
ఎందుకనంటే వాళ్ళ మమ్మీ బాగా వంటలు చేస్తారు, పిన్ని బాగా వంటలు చేస్తారు. మరి పిన్ని దగ్గర నేర్చుకుంది అంటే బాగా వంట చేస్తుందనే కదా అర్థం.
చాలా బాగుంది,
అది నా కూర నచ్చిద్దో లేదో ఇప్పుడు చెప్పింది అనమాట.
చాలా బాగుంది దోసకాయ. అసలు వంజరం అంటే మాటలు రావట్లేదు కూడా నాకు.
విజయవాడ నుంచి హైదరాబాద్కి వచ్చి బావగారి ఇంటికాడ మామిడికాయ పచ్చడి తింటున్నావు. జీఆర్పి నెయ్యి వేసుకొని.
లేదు, బాగా కుదిరింది కూర, చాలా బాగుంది అసలు.
మంచి గ్రేవీగా చక్కగా పీసెస్ పన్నీర్ ముక్కల్లా కట్ చేసి కర్రీ అయితే చక్కగా ఎక్సలెంట్గా వచ్చింది.
బాగుంది.
చేప తిన్న వాళ్ళకి పప్పు చారు, బెండకాయ ఫ్రై.
పోతే ఇలా గేమ్ చూస్తా, మన బొమ్మలు చూస్తా అన్నం తినాలి.
అది లంకనాలు అయిపోయింది.
ఉప్పు చేపల కూర నేను అసలు తిన్నాను, కానీ వీళ్ళందరూ బాగుంది బాగుంది అంటే తింటున్నాను.
అలాగే
చాలా బాగుంది. ఏం పేరు?
టెంప్ట్ అయ్యాడు.
వంజరం వంజరం వంజరం
వంజరం
వంజరం దోసకాయ
దోసకాయ.
దోసకాయ వంజరం అంటే మేమందరం మాట్లాడుకుంటున్నాం అది ఇది అని.
టమాటా సూపర్గా ఉంది.
ఈలోపు అసలు ఏంటి మాట్లాడుతున్నారు టేస్ట్ చూద్దామని
బాగుంది బాగుంది తింటున్నాను.
టెంప్ట్ అయ్యి పక్కనున్న అమ్మలోని కొంచెం వెయ్యి టేస్ట్ చేస్తాను అని వేసుకుని తింటున్నాడు.
పెట్టుకున్నాడు.
తింటే బాగుంది,
నేనేంటంటే దోసకాయ కూడా తిండు ఆయన.
ఏమి వేయాలి అది?
సూపర్గా ఉంది.
ఇదేనా?
మీరు కూడా అందరు ట్రై చేయండి.
మంచి
చారు వేసుకోరా కదా, అది పరిస్థితి. మరి అలాగే లైక్ చేయండి.
ఇది చేప ముక్క, చేపలు తిన్ను కదా నేను, కానీ తింటున్నా చేప. బాగుంది టేస్ట్.
కొత్త మా తమ్ముడు ఇప్పుడు దోసకాయలు తిండో చేప తిండో, కాకపోతే రెండు తిని టేస్ట్ చేసి టెంప్ట్ అయిపోయి ఇక కర్రీలో ప్రొసీడ్ అయిపోతున్నాడు.
మటన్ ముక్కల్లాగా ఉన్నాయి, తినండి, చాలా బాగుంది.
ఆ
అదే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఎప్పుడు మా వారి రివ్యూ వింటున్నారు కదా మీరు, ఇవాళ అయితే వీళ్ళందరూ రివ్యూ ఇచ్చారు మనకి. ఈ రోజు అయితే వీడియో ఇదండి. మన వీడియోకి ఒక లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. తప్పనిసరిగా ఈ దోసకాయ వంజరం లేకపోతే దాని ప్లేస్లో ఏదైనా మీరు వేసుకుని తినొచ్చు. ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Mj kitchen vlogs.
Thank you for watch MJ kitchen vlogs. Namaskar. మరియు ఈ మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తా.